కథ ఆవేదన. గళం R J Rojagandham, coordinator Swathi, editor Shivani, రచన సొతుకు రత్నజానకి. సమీరకు ఉదయం జరిగిన సంఘటన పదే పదే గుర్తొచ్చి బాధగా ఉంది. మందులు అయిపోయాయి, డ్యూటీ నుండి వచ్చేటప్పుడు తీసుకురారా అని కొడుకుకి చెప్పింది. సరే అని, ఈ మధ్య ఖర్చులు బాగా అవుతున్నాయమ్మా అన్నాడు. ఏం ఖర్చులురా, నా తిండికి మందులకేనా నవ్వుతూ అడిగింది. సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు. చాలా బాధపడింది. ఏ పని చేయలేక మంచంలో అలాగే కూలబడింది. భర్త తాగుబోతు, అష్టకష్టాలు పడి బాబుని పెంచుకుంది. కడుపు నిండా ఏ రోజూ తినలేదు. ప్రతి రాత్రి గొడవే. భర్త రాకముందే బాబుకి తినిపించి పడుకోబెట్టేది. అర్ధరాత్రి భర్త చేసే గొడవకి అదిరిపడి లేచిన కొడుకును గుండెకు హత్తుకొని, భయపడకు నాన్న, నేనున్నాను అంటూ ధైర్యం చెప్పేది. కొడుకు అవసరాలు భర్త ఏ రోజూ పట్టించుకోలేదు. అన్నీ తనే చూసుకునేది. ఎలాగో కష్టపడి బాగా చదివి ఉద్యోగం సంపాదించాడు. భర్త చనిపోవడంతో ఈ మధ్యనే కొడుకు దగ్గరకు వచ్చింది. ఇక అన్నీ తనే చూసుకుంటాడు కదా అని ఆమె దగ్గర ఉన్న కొంత సొమ్ము కూడా కొడుకు చేతిలో పెట్టింది. ఈరోజు కొడుకు అలా అనేసరికి చాలా బాధపడింది. కొన్ని రోజుల తర్వాత కొడుకుకు పెళ్లి సంబంధాల కోసం వచ్చిన ఫోటోలు చూస్తూ, నీకు పెళ్లి చేసి నీ పిల్లల్ని చూసి చనిపోతానురా అని నవ్వుతూ అంది. అప్పటి వరకు బతికే ఉంటావా అమ్మా గట్టిగా నవ్వుతూ అన్న కొడుకు మాటలకు హతాశురాలయ్యింది. ఎందుకో గుండెలో కెలికినట్టయింది. భర్తతో బాధలు పడుతూ కొడుకుని ఎలా కాపాడుకుందో గుర్తొచ్చింది. భయంతో వణికే బాబుని అక్కున చేర్చుకుని భర్తతో బాబు కోసం తెగించి పోట్లాడింది. అవసరమైతే దూరంగా వెళ్ళిపోదామని నిర్ణయించుకుంది గుర్తొచ్చి కళ్ళనీళ్ళొచ్చాయి. మర్నాడు తన ఫ్రెండ్ సబితకి ఫోన్ చేసింది. విషయమంతా చెప్పింది. ఏం చేయాలని సలహా అడిగింది. ఇప్పుడేం చేస్తావే, అందుకే చేతిలో కొంచెం డబ్బులు ఉంచుకోమని ఎప్పుడో చెప్పాను. అవి ఉంటే ఈరోజు నీ కొడుకు ఈ మాట అనేవాడు కాదు. నీ దగ్గర ఇంకేం లేవని అన్ని ఖర్చులు తనే భరించాలనుకునేసరికి అతని మనసులో మాట బయటకు వచ్చింది. మనం పిల్లల కోసం ఎంతో చేశాం, వాళ్ళు మనకు అలాగే చేయాలనుకోవడం మూర్ఖత్వం. ఇప్పుడు ప్రేమలకి అమ్మలకి విలువలు లేవే, ధనానికి భార్యలకి మాత్రమే విలువలు. ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా కృష్ణారామ అంటూ కాలం గడుపు. కొడుకుకి పెళ్లి చేస్తే పుట్టే మనవళ్లతో కాలక్షేపం చేయి. నీ అసలు ఆనందాల్ని అక్కడే వెతుక్కో అని చెప్పింది. అంతకంటే ఇంకేం చేయగలను అనుకుంటూ నిట్టూర్చింది సమీర.